ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చాలామంది గురువుగారు మహాలయ అమావాస్య ఎప్పుడు, అదేవిధంగా మహాలయ అమావాస్య రోజు ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు, మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతల్ని ఎలా ఆరాధించినట్లయితే పితృదేవతల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఒక వీడియో చేయండి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ వీడియోలో మహాలయ అమావాస్య ఎప్పుడు, మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతల్ని ఎలా ఆరాధించినట్లయితే పితృదేవతల అనుగ్రహం చేత మన కష్టాలు సమస్యలు ఎలా దూరం అవుతాయో అన్ని విషయాలను కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్యనే పెద్దల అమావాస్య అని కూడా పిలుస్తారు. పితృలోకంలో ఉన్నటువంటి మన పితృదేవతలు ఈ మహాలయ అమావాస్య నాడు భూలోకానికి తప్పకుండా వస్తారు అని పురాణంలో మనకు చెప్పి ఉన్నారు. ఎందుకంటే పితృదేవతలు మాట్లాడుకుంటారంట, మన వంశస్థులు, మన బిడ్డలు, మన మనమలు మన పేరిట తర్పణాలు విడిచిపెడతారా లేదా, కనీసం మనల్ని తలుచుకొని మన పేరిట ఎవరికైనా స్వయం పాకం దానం చేస్తారా లేదా అని భూలోకానికి వస్తారంట. ఈ పితృకార్యాలు చేయడానికి మహాలయ అమావాస్య కంటే మంచి రోజు ఇంకొక రోజు లేదు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయ అమావాస్య నాడు మన పితృదేవతలను స్మరించకపోయినా, వారిని పూజించకపోయినా జీవితంలో మనకు ఎటువంటి శుభ ఫలితాలు కూడా కలగవు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే మనకు ఈ విలువైనటువంటి శరీరాన్ని ప్రసాదించింది పితృదేవతలే కదా. అసలు వాళ్ళు లేకపోతే ఈ భూమి మీద మనం ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. మన ఆస్తిపాస్తులు, మన ఇల్లు, మన ఐశ్వర్యము, మన జీవితము మనకు పితృదేవతలు పెట్టినటువంటి భిక్ష. మనం పితృదేవతలకు ఎంతగానో రుణపడి ఉన్నాం. కాబట్టి పితృదేవతల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళు మన వంశానికి మూల పురుషులు. సంవత్సరానికి కనీసం ఒక్కసారి ఈ మహాలయ అమావాస్య రోజైనా పితృదేవతల్ని స్మరించి, పూజించి, వారి పేరిట తర్పణాలు విడిచిపెట్టి, వారి పేరిట దాన ధర్మాలు చేసి వారిని తప్పకుండా మనము తృప్తిపరచాలి. ఇంతకీ మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతల్ని ఎలా పూజించాలి అంటే, ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా కుటుంబ సభ్యులందరూ కూడా తలంటుకొని స్నానం చేయాలి. తర్వాత తెల్లని వస్త్రాలను ధరించడం చాలా మంచిది. పితృదేవతలకు తెలుపు రంగు అంటే చాలా ఇష్టము. పొరపాటున కూడా మహాలయ అమావాస్య రోజు నల్లని వస్త్రాలను ధరించకండి.
ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. కానీ ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. ఎందుకంటే ముగ్గు దేవతలకు ఆహ్వానం. మనము వ్రతాలు చేసేటప్పుడు, పండుగలు చేసేటప్పుడు ఇంటి ముందర అలికి ముగ్గులు పెడతాం. కానీ పితృకార్యాలు చేసేటప్పుడు ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. ఇంటి ముందర ముగ్గు పెట్టినట్లయితే అది దేవతలకు ఆహ్వానం. అదేవిధంగా ఇంట్లో గంట మ్రోగించకూడదు. పొరపాటున మీరు మహాలయ అమావాస్య రోజు ఇంట్లో గంట మ్రోగించినట్లయితే పితృదేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. దేవతలకి పితృదేవతలకి ఒక ఒప్పందం ఉంది. దేవతలు ఉన్నటువంటి చోట పితృదేవతలు ఉండరు, పితృదేవతలు ఉన్నటువంటి చోట దేవతలు ఉండరు. ఆగమర్థంతు దేవానాం గమనర్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం అని చెప్తున్నాం కదా మనం మంత్రంలో. గంట మ్రోగించడం ఎందుకు అంటే ఆగమర్థంతు దేవానాం, దేవతలు అక్కడికి రావడానికి, గమనర్థంతు రాక్షసాం, రాక్షసులు అక్కడి నుండి వెళ్ళిపోవడానికి, కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం, దేవతలను ఆహ్వానిస్తే పితృదేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. కాబట్టి ఇంట్లో మహాలయ అమావాస్య నాడు గంట మ్రోగించి పూజ చేయకూడదు. ఆ తర్వాత మహాలయ అమావాస్య రోజు మీ పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలు ఇంట్లో చేయండి. మీ అవ్వ తాత కావచ్చు, లేకపోతే మీ తల్లి తండ్రి కావచ్చు, మీ అత్తామామ కావచ్చు, వారికి ఇష్టమైనటువంటి వంటలేవో మీకు తెలుసు కదా, ఆ వంటల్ని ఇంట్లో తయారు చేయండి. అదేవిధంగా మహాలయ అమావాస్య రోజు తప్పకుండా పాయసము వడ చేసి తీరాలి. పితృకార్యాల్లో తప్పకుండా మనం పాయసము వడ నివేదన చేయాలండి. కానీ పితృదేవతలకు మనం వంట చేసేటప్పుడు దోసకాయ పొరపాటును కూడా వాడకూడదు అని దత్తపురాణం మనకు చెబుతున్నది. పితృకార్యాల్లో మనము దోసకాయ కానీ దోసపండు కానీ అస్సలు వాడకూడదు. పాయసము వడ చాలా శ్రేష్టమైనది. ఆ తర్వాత మీకు ఇష్టమైనటువంటి వంటలన్నీ చేసుకోవచ్చు. ఒబ్బట్లు కావచ్చు, పులిహోర కావచ్చు, దద్దోజనం కావచ్చు, చక్కెర పొంగలి కావచ్చు, మీకు ఇష్టం వచ్చిన వంటలన్నీ కూడా హాయిగా చేసుకోండి. ఆ తర్వాత మీ పితృదేవతల యొక్క చిత్రపటాన్ని తీసుకోండి. అవ్వాతాత కావచ్చు, లేదా మీ తల్లి తండ్రి కావచ్చు, అత్తామామ కావచ్చు, ఎవరైతే మరణించి ఉంటారో వారి ఫోటోలన్నీ కూడా తీసుకొని చక్కగా తుడుచుకొని దక్షిణం వైపు ఉంచండి. అంటే మీరు దక్షిణం వైపు తిరగాలి, వాళ్ళు ఉత్తరం వైపు మిమ్మల్ని చూస్తూ ఉండాలి. వారి ఫోటోలకు గంధము కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. గంధం పీట మీద కొన్ని నీళ్లు వేసి మనము క్లాక్ వైజ్ డైరెక్షన్లో, అంటే ఇలా కుడివైపు తిప్పి గంధం అరగదీసి దేవతలకు మాత్రం సమర్పించాలి. పితృదేవతలకు గంధం అరగదీసేటప్పుడు యాంటీ క్లాక్ వైజ్ అంటే ఎడమవైపు ఇలా గంధము తిప్పి వారికి సమర్పించాలి. ఈ విషయాన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోండి. దేవతలకు గంధం అరగదీసేటప్పుడు ఇలా కుడివైపు గంధం పీట మీద అరగదీయాలి. పితృదేవతలకైతే ఎడం వైపు ఇలా గంధాన్ని అరగదీసి సమర్పించాలి. ఆ తర్వాత మీ పితృదేవతలకు బట్టలు సమర్పించేటువంటి వాళ్ళు బట్టలు సమర్పించవచ్చు. మీ తల్లి తండ్రి అనుకోండి, ఒక చీర ఒక పంచ. అత్తమామ అనుకోండి, వాళ్ళకు ఒక చీర ఒక పంచ. పూజ అయిన తర్వాత ఈ వస్త్రాలను మీరు ధరించడం కంటే కూడా ఎవరైనా పేదవాళ్లకు మీ పితృదేవతల పేరు చెప్పి దానం చేస్తే చాలా మంచిది. ఇప్పుడు మనము బస్ స్టాండ్లోకి వెళితే బట్టలు చినిగిపోయినటువంటి భిక్షగాళ్ళు ఎంతమంది కనిపిస్తారండి. మనం వీధిలోకి వెళితే ఎంతోమంది యాచకులు వేసుకోవడానికి బట్టలు లేకుండా మనకు కనిపిస్తూ ఉంటారు. అటువంటి వారికి మీ పితృదేవతల పేరు చెప్పి మహాలయ అమావాస్య రోజు వస్త్రదానం చేసినట్లయితే మీ పితృదేవతలు పొంగిపోతారు. మా వంశస్థులు, మా బిడ్డలు మహాలయ అమావాస్య రోజు మా పేరిట వస్త్రదానం చేశారు, వాళ్ళు జీవితాంతము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవించాలి అని పితృదేవతలు గనక ఆశీర్వదించినట్లయితే తప్పకుండా మీకు జీవితంలో తిరుగు ఉండదు, రాజయోగం పడుతుంది. ఇది పరమసత్యం. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు కాకికి భోజనం పెట్టాలి. అంటే మీ పితృదేవతల ఫోటో ముందర ఒక ఆకు వేసి అందులో అన్నము, సాంబారు, పాయసము, వడ, అప్పళము ఇవంతా కూడా వడ్డించి ఉంటారు కదా, దాన్ని తీసుకుని వెళ్ళి మేడ మీద పెట్టేసేయండి. లేదా దక్షిణం వైపు ఉన్నటువంటి గోడ మీద పెట్టేసి మీ పితృదేవతలను తలుచుకొని దండం పెట్టుకోండి. వాళ్లే కాకి రూపంలో వచ్చి దాన్ని స్వీకరిస్తారు. తర్వాత మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదించినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము మీకు కలుగుతుంది. మా ఇంటి దగ్గర కాకులు లేవు అన్నటువంటి వాళ్ళు కుక్కకైనా కూడా మీరు పెట్టవచ్చు. ఎందుకంటే కుక్క కాలభైరవుడి స్వరూపము. మనము రాత్రంతా ఇంట్లో హాయిగా పడుకొని ఉన్నా మన ఇంటి ముందర కాపలా కాస్తుంది. ఎవరైనా దొంగలు వస్తే మనల్ని నిద్ర లేపుతుంది. మనం కాస్త ఆహారం పెడితే చాలు విశ్వాసంగా మన ఇంటి దగ్గరే ఉంటుంది. కాబట్టి కుక్కకైనా మీరు మీ పితృదేవతలకు పెట్టినటువంటి ఆ యొక్క ప్రసాదాన్ని సమర్పించవచ్చు. ముఖ్యంగా మీ ఇంటి దరిదాపుల్లో ఎక్కడైనా గోమాత కనిపిస్తే ఆ గోమాతకు ఒక పాత్రలో నీళ్లు పెట్టండి. అది నీళ్లు తాగిన తర్వాత 2 అరటిపళ్ళు సమర్పించి గోమాతను పూజించి 5 ప్రదక్షిణలు చేసినట్లయితే పితృలోకంలో ఉన్నటువంటి మీ పితృదేవతలందరూ ప్రీతి పొంది మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇక మీకు జీవితంలో తిరుగు ఉండదు. ఎందుకంటే గోమాత శరీరంలో దేవతలు పితృదేవతలు కూడా కొలువుదీరి ఉంటారు. దేవతల అనుగ్రహంతో పాటు పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుందని శాస్త్రంలో చెప్పి ఉన్నారు. మహాలయ అమావాస్య రోజు గోమాతను పూజించిన, గోమాతకు గడ్డి సమర్పించిన, గోమాతకు కొన్ని నీళ్లు సమర్పించిన, ప్రదక్షిణ చేసి నమస్కరించుకున్నా సకల దేవతల అనుగ్రహంతో పాటు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇది పరమసత్యం. ఎందుకంటే గోమాత శరీరంలో అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ భూలోక భువర్లోక మహర్లోక సువర్లోక జనకలోక తపోలోక సత్యలోక ఆది 14 లోకంబులు, గరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష సిద్ధ సాధ్యులు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, సప్తమహారుషులు, పంచభూతంబులు, నాలుగు వేదంబులు, త్రిమూర్తులు, సూర్యచంద్రులు, జగన్మాత కూడా గోమాత శరీరంలో ఉంటుంది. గోమాత మిమ్మల్ని ఆశీర్వదించినా, గోమాత తృప్తి పొందినా సకల దేవతల అనుగ్రహంతో పాటు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు జీవితంలో తిరుగు ఉండదు, అఖండ రాజయోగం పడుతుంది. ఇది పరమసత్యం. అదేవిధంగా మహాలయ అమావాస్య రోజు మీకు శక్తి ఉంటే, బాగా గుర్తుపెట్టుకోండి, మీకు శక్తి ఉంటే ఒక జత చెప్పులు, గొడుగు, చాప, వస్త్రాలు మీ పితృదేవతల పేరిట్లో దానం చేయవచ్చు. శక్తి లేనటువంటి వాళ్ళు స్వయం పాకం సద్బ్రాహ్మణుడికి దానం చేయండి. స్వయం పాకము అంటే వాళ్ళు ఆ రోజు వండుకోవడానికి సరిపడా బియ్యము, పప్పు, కూరగాయలు, తాంబూలంలో ఒక 100 రూపాయలు స్వయం పాకంలో మీ పితృదేవతల పేరిట ఇచ్చి సద్బ్రాహ్మణుడి పాదాలకు నమస్కారం చేసుకోండి. పితృదేవతల ఆశీర్వాదం కలుగుతుంది, వారు తృప్తి పొందుతారు. మా ఇంటి దగ్గర ఎవరూ బ్రాహ్మణులు లేరండి, ఒకవేళ ఉన్నా వాళ్ళు తీసుకోరు, మేమేం చేయాలి? ఎవరైనా పేదవాళ్లకు సమర్పించండి, పర్వాలేదు. ముఖ్యంగా మహాలయ అమావాస్య రోజు భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఒకరినొకరు తిట్టుకోవడము, కొట్టుకోవడము అస్సలు చేయకూడదు. పితృదేవతలు మన ఇంటి దగ్గరకు వచ్చి మన బిడ్డలు ఎలా మసులుకుంటున్నారో అని చూస్తారు. మనము గొడవలు పడుతూ ఉంటే వారు చాలా బాధపడతారు. ముఖ్యంగా చిన్న పిల్లల్ని అస్సలు కొట్టకూడదు మహాలయ అమావాస్య నాడు. ఎందుకంటే పితృదేవతలకు అంటే మన అవ్వాతాత కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, మన పిల్లలంటే వాళ్ళకి చాలా ఇష్టం. వాళ్ళు నవ్వు నవ్వుతూ ఉంటే వాళ్ళు సంతోషపడతారు. మనం పిల్లల్ని కొట్టి ఏడిపించినట్లయితే వాళ్ళు చాలా బాధపడుతూ వెళ్ళిపోతారు. అదేవిధంగా మహాలయ అమావాస్య రోజు గోర్లు కత్తిరించుకోకూడదు, క్షవరం చేసుకోకూడదు, అంటే షేవింగు, కటింగు ఇలాంటివి చేసుకోకూడదు. మహాలయ అమావాస్య రోజు ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్లకు భోజనం పెట్టి వారిని సంతృప్తి పరిచి పంపించండి. వాళ్ళు భోజనం తినలేదనుకోండి, కొంచెం పలహారం, 2 అరటిపళ్ళు, ఒక ఆపిల్ పండు కోసి ఇవ్వండి, కొన్ని నీళ్లు ఇచ్చి పంపించండి. మహాలయ అమావాస్య రోజు ఎవరైనా భిక్షగాడు ఇంటి ముందరకు వస్తే మా ఇంట్లో ఏమీ లేదు, ఇక్కడ నుండి వెళ్ళు అని మాత్రం చెప్పకండి. కనీసం మీకేమీ లేకపోతే కాస్త బియ్యం కావచ్చు, లేదా ఒక 10 రూపాయలు డబ్బులు కావచ్చు ఇచ్చి వారిని సంతృప్తిగా పంపించండి. అంతేగాని మా ఇంట్లో ఏమీ లేదు, ఇక్కడ నుండి వెళ్ళు అని మాత్రం అస్సలు చెప్పకండి. చివరిగా ఇంకొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మహాలయ అమావాస్య రోజు పితృదేవతలను పూజించి వారికి ఆకులో పదార్థాలంతా వండించిన తర్వాత పితృదేవతా స్తోత్రాన్ని చదవాలి. పితృదేవతా స్తోత్రం ఇంతకు ముందే ఒక వీడియోలో నేను మీకు నేర్పించి ఉన్నాను కదా. ఆ స్తోత్రాన్ని చదివి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ బయట వచ్చేసి ఇంటికి తలుపు వేసేసేయాలి. ఒక 10 నిమిషాలు బయట కూర్చోండి. పితృదేవతలు ఆ ఆహారాన్ని స్వీకరించి వెళతారు. ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి పితృదేవతల ముందర ఆకులో పెట్టినటువంటి వంటలన్నీ కూడా దక్షిణం వైపు గోడ మీద కాకికి పెట్టేసి ఆ తర్వాత వచ్చి మీరు భోంచేయవచ్చు. ఈ మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు ఆహారం సమర్పించకుండా కుటుంబ సభ్యులు భోంచేసినట్లయితే అది అశుద్ధంతో సమానము అని శాస్త్రాలు చెప్పి ఉన్నాయి. పితృదేవతలను తలుచుకొని వారికి ఆహారం పెట్టిన తర్వాత మాత్రమే మహాలయ అమావాస్య రోజు మీరు ఆహారాన్ని స్వీకరించాలి. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.